యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16, 17 వచనాలు. ఈరోజు మరికొన్ని విషయాలు అందులో మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16, 17 వచనాలు నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా చూడండి. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల నాయన, నీ బిడ్డల్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలతోని మాట్లాడండి, మాతోని మాట్లాడండి. మాకు కావలసిన ఆత్మీయ ఆశీర్వాదాలు నీ బిడ్డలందరితో పాటు మేమందరము పొందుకొని తండ్రి అట్టి ఆశీర్వాదాలను తండ్రి స్వీకరించిన వారముగా, గ్రహించిన వారముగా, నెరవేర్పు కలిగే పిల్లలముగా మేము ఉండాలి. సహాయము చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. లోకమును ప్రేమించొద్దు. లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి లోక సంబంధమైనవి, తండ్రి వలన పుట్టినవి కాదు అని. మనమందరము ఇటువంటి ఆశలను, అంటే ఇటువంటి లోక సంబంధమైన వాటిని మనము కలిగి ఉండకూడదు. తండ్రి వలన పుట్టినవి మాత్రమే, తండ్రి నుంచి వచ్చినవి మాత్రమే మనం పొందుకోవాలి తప్ప తండ్రి వలన పుట్టనివి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును మనము కలిగి ఉండకూడదు. వాటి నుంచి మనము దూరంగా పారిపోవాలి. అవి మన దరిదాపుల్లో కూడా ఉండకూడదని మనం తెలుసుకున్నాం. ఒకవేళ మనిషి, ఒకవేళ క్రైస్తవ ఆధ్యాత్మిక వ్యక్తిగత జీవితంలో ఒకవేళ మనిషి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమునకు గురి అయితే ఆ మనిషిలో కలిగే పర్యవసానాలు ఎలా ఉంటాయో ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఒక మనిషి శరీరాశను కలిగి ఉంటే, ఒక మనిషి జీవపుడంబాన్ని కలిగి ఉంటే, ఒక మనిషి నేత్రాశను కలిగి ఉంటే, ఒక మనిషి ఎంతగా దిగజారిపోతాడో, ఎంతగా దేవుని దగ్గర నుండి దూరం అయిపోయి లోకంలో ఎంత పతనమైన స్థితికి వెళ్ళిపోతాడో ఈరోజు దేవుని వాక్యం ద్వారా మీకు చెప్పబోతున్నాను. ఒక మనిషి ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించినప్పుడు, ఈ లోకాన్ని ప్రేమించినప్పుడు శరీరాశ, జీవపుడంబము, నేత్రాశ ఎప్పుడైతే మనిషిలో అడుగు పెడతాయో అది కొనసాగుతాయి.
మొట్టమొదటిగా అవి కొనసాగుతాయి. దేవుని యొక్క ప్రేమ మాధుర్యాన్ని మనం కోల్పోతాం. దేవుని యొక్క ప్రేమ ఎలాంటిదో మనము గ్రహించలేని స్థితికి వెళ్ళిపోతాం. తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి అనే కోరిక మనకు తగ్గిపోతుంది. ప్రార్థన అంటే ఆసక్తి తగ్గిపోతుంది. దేవుని బిడ్డలతో సహవాసం అంటే ఆసక్తి పూర్తిగా తగ్గిపోయి నిరుత్సాహానికి గురైపోతాం. వాక్యం చదవడం చాలా కష్టమైపోతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం కలిగి ఉంటావో ఈ లక్షణాలన్నీ నువ్వు పుణిపుచ్చుకుంటావు. ప్రార్థన అంటే చాలు ఒక రకమైన నిరుత్సాహం, వాక్యం అంటే చాలు వాక్యం వినాలంటే ఒక రకమైన అసహనం, ఇవి మనలో చోటు చేసుకుంటాయి. క్రైస్తవుడు లౌకిక హృదయాన్ని సంపాదించుకుంటాడంటే లోకాన్ని ప్రేమించడం అనేది అలవాటు చేసుకుంటాడు. ఎప్పుడైతే నువ్వు లోక సంబంధిగా ఉంటావో లోకంలో ఉన్నవన్నీ కూడా నీకు చాలా అందంగా కనిపిస్తాయి. ఒక్కసారిగా లోక సంబంధిగా మారిపోతే, వింటున్నావమ్మా, శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మాని కలిగి ఉంటే ఈ లోకమంతా కూడా నీకేమనిపిస్తుందంటే పాపం కూడా బహు అందంగా కనిపిస్తుంది. పాపము నీకు చాలా ఇష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే హవ్వ శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మమునకు లోనైందో పాపమని చెప్పబడిన ఆ పండు ఆమెకు చాలా అందంగా, రమ్యంగా, సౌందర్యంగా ఏ విధంగా కనిపించిందో ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా మనకు చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అందంగా కనిపించడంతోనే లోకం మనల్ని మోసం చేస్తుంది. అప్పుడు నీతో లోకం స్నేహం చేస్తుంది. నువ్వు లోకాన్ని ప్రేమించడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు లోకాన్ని ప్రేమించడం మొదలు పెడతావో నీవు పతనావస్థకు వస్తావు. చివరికి నీ పతనావస్థ ఎంత దీనస్థితికి వెళ్ళిపోతుందంటే ఆధ్యాత్మికంగా దేవునితో సహవాసాన్ని కోల్పోతావు, పరిశుద్ధులతో సహవాసాన్ని కోల్పోతావు. యేసుక్రీస్తును విశ్వసించిన వారందరూ, దేవుని కృపచేత రక్షింపబడే వారందరూ కూడా పరిశుద్ధులే. కాబట్టి దేవుని పిల్లలతో సహవాసం తక్కువైపోతుంది, పూర్తిగా ఉండకుండా పోతుంది. ఈ లోకస్తులతో సహవాసం ఎక్కువైపోతుంది. వారి క్రియలు దయ్యపు క్రియలు. వారు పిల్లలుగా దయ్యపు పిల్లలు కాదు, కానీ వారి క్రియలను బట్టి వారి దయ్యపు క్రియలు కాబట్టి వారితో నువ్వు మునిగిపోతావు. ఈ లోకంతో స్నేహాన్ని యాకోబు పత్రికలో ఒక మాట మనం చూస్తాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా?
ఈ లోక స్నేహము వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో చేయగోరునో,
ఎవడు ఈ లోకముతో స్నేహము చేస్తాడంటాడా, చేయగోరుతాడంటాడా?
చేయగోరును,
చేయగోరును. పదాల మధ్య కూడా అర్థం చాలా స్పష్టంగా చూడాలి. ఎవడైతే లోకాన్ని స్నేహం చేద్దామని అనుకుంటాడో వాడు దేవునికి శత్రువగును.
వాడు దేవునికి శత్రువగును.
లోకం అనేది మనము ఆచరించడానికి, పాటించడానికి బహు సులభతరంగా ఉంటుంది, చాలా సౌందర్యంగా ఉంటుంది. అరే ఇక లోకంతోని మనం స్నేహం చేద్దాం అని ఎప్పుడైతే నీవు తలస్తావో, తలంచిన వెంటనే దేవుడు నీకు శత్రువు అవుతాడు. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా కూడా దేవుని వలన వచ్చింది కాదు. మనము దేవుని వలన పుట్టిన వారము కాబట్టి దేవుని పిల్లల్ని ప్రేమించినప్పుడు దేవుని ప్రేమ మనలో ఉంటుంది కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. దేవుని వలన పుట్టకూడని వాటిని నువ్వు ప్రేమించి వాటిని పట్టుకుందామని నువ్వు తలస్తే దేవుడు నీకు శత్రువు అవుతాడు. ఎందుకు దేవుడు నీకు శత్రువు అవుతాడు అంటే, ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. మిమ్మల్ని ద్వేషించినలా ఆశ్చర్యపడకూడదు.
ఆశ్చర్యపడు.
ఎందుకంటే లోకము ముందుగా దేవుణ్ణి ద్వేషించింది, యేసు ప్రభుని ద్వేషించింది. యేసు అంటే విపరీతమైన ద్వేషం లోకంలో ఉంది. కాబట్టి లోకంలో ఉన్నవారు మిమ్మల్ని ద్వేషించినా మీరు పెద్దగా తీసుకోకండి. మీరు లోకాన్ని ద్వేషించే పిల్లలుగా ఉండాలి. ఒకవేళ మనకు ద్వేషం అనేది ఎవరి మీద ఉండకూడదు. సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు, సహోదరుని ప్రేమించేవాడే దేవుని పిల్లవాడు. మనకు ద్వేషం అనేది దేని మీద ఉండాలి అంటే లోకం పైన ఉండాలి. లోకం పైన అంటే లోకంలో ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం పైన మనకు అసహ్యం అనేది కలగాలి. అందుకే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంలో నిజమైన భక్తి ఏంటిదంటే ఇహలోక మాలిన్యము మనకంటకుండా చూసుకోవడమే. ఇహలోక మాలిన్యము అంటకుండా చూసుకోవడమే నిజమైన భక్తి అని యాకోబు అందుకే అంటున్నాడు. లోకాన్ని ప్రేమించకండి అయ్యా, నీవు నిజంగా భక్తి పరునిగా ఉండాలి అంటే ఈ లోక మాలిన్యాన్ని తనకంటకుండా కాపాడుకున్నటే అది నిష్కలంకమైన భక్తి. అంటే కలంకం లేని భక్తి. అంటే కలంకం ఉన్న భక్తి కూడా ఉంది. మరి కలంకం లేని భక్తి ఏంటంటే ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని అంటకుండా చూసుకోవాలి. ఈ లోకంలో ఉన్నది ఏది? మరలా మరలా రిపీట్ చేస్తున్నాను. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవి లోకంలో ఉన్నవి. వాటిని అంటకుండా కాపాడుకోవడమే భక్తికి నిదర్శనము. లోకం అనేది క్రైస్తవుని ప్రేమించడం మొదలు పెడితే, లోకం క్రైస్తవుని ప్రేమించడం మొదలు పెడితే క్రైస్తవులందరూ కూడా ఈ లోక మర్యాదను అనుసరిస్తారు. ఇక లోకంతోని అతనికి విడదీయలేని సంబంధం అనేది వచ్చేస్తుంది.
కానీ దాని పర్యవసానం ఏంటంటే దేవుడు క్రైస్తవునికి శత్రువు అయిపోతాడు. క్రైస్తవునికి కాదు, క్రైస్తవుడని చెప్పబడుతూ లోకాన్ని ప్రేమించిన వ్యక్తికి శత్రువు అవుతాడు. మనుషుల శత్రుత్వాన్ని తట్టుకుంటాం కానీ దేవుని యొక్క శత్రుత్వాన్ని మనం తట్టుకోలేము. అది మన కుటుంబాలకు, మన ఆధ్యాత్మిక జీవితానికి ఏమాత్రం మంచిది కాదు. రోమపత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, మొదటిగా ఉత్తమము, అనుకూలమును, సంపూర్ణమైన దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకుంట ద్వారా మనం రూపాంతరము పొందుతాం.
ఉత్తమమును అనుకూలమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న తెలుసుకొనున్నట్లు.
ఏది ఈ లోక మర్యాద? ఏది ఈ లోక మర్యాద? ఈ లోక మర్యాదను మనం అనుసరించినప్పుడు ఆ లౌకిక తత్వం మనకు మనము గుర్తించలేని వెర్రితనం ఉండే స్థాయిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు యవనస్తులైతే సినిమా తారలు, సినిమా హీరోస్ పైన బహు విపరీతమైన ఇష్టాన్ని పెంచుకుంటారు. రాజకీయ నాయకుల పైన ఇష్టాన్ని పెంచుకుంటారు. ఆటగాళ్ళ పైన ఇష్టాన్ని పెంచుకుంటారు. కొంతమంది మరి యవనస్తులైతే ఈ లోకం పైన విపరీతమైన ఇష్టం పెంచుకొని వారి కోసం ప్రాణం కూడా ఇస్తారు. ఈ మధ్యలో పేపర్లో చూస్తుంటే ఏదో సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వట్లేదని నేను ఆత్మహత్య చేసుకుంటాను ఒక లెటర్ రాశాడు. దేనికోసం? సినిమా ట్రైలర్ కోసం. ఒక 2 నిమిషాల సినిమా ట్రైలర్ కోసం నేను ఆత్మహత్య చేసుకుంటాను లెటర్ రాశాడు. ఒక ప్రార్థన గుడికి పోతే ఒక రాజకీయ నాయకుడు వస్తే స్వయాన ఒక పాస్టర్ చెప్తున్నాడు, ఈ రాజకీయ నాయకుడు మామూలు వ్యక్తి కాదు, కాలాలు మారినా ఈయన మారతలేడని చెప్తున్నాడు. ఎంత ఘోరం! కాలాలు మారినా మారేది యేసుప్రభువే కదా, మార్పులేంది? ఇప్పుడు ఈ రాజకీయ నాయకుడు మారతలేడట. ఈయన చూసిండు, ఈయన పరిచయం అయిండాయ, ఈయన తెలుసుకున్నాడాయ, ఆయన ఈయనకు దేవుడు అయిపోయా. యేసుప్రభు స్థానంలో ఒక రాజకీయ నాయకుడు నిలబెడతావా? ఎంత దిగజారిపోయావు! ఇదేనా లోక మర్యాద? ఇదే లోక మర్యాద. ఇలా ఉంటేనే లోకం నిన్ను గుర్తిస్తుంది, ఇలా ఉంటేనే లోకం నీకు సన్మానం చేస్తుంది. కానీ ఇలా ఉంటే దేవునికి ఇష్టమా? ఇలా ఉంటే దేవుడు నీకు శత్రువు కాడా? అందరికి జిందాబాదులు కొట్టుకుంటూ నీ కుటుంబాన్ని గంగలు కలిపేస్తున్నావే. ఈ మధ్యలో మనకు తెలియదా, టీవీలలో ఒక ఆమె సినిమా చూడడానికి పోతే చనిపోయారు. ఏమొచ్చింది సినిమా చూడడానికి పోతే? ఎవరి తప్పు?
పోయిన వాళ్ళది తప్పే, వచ్చిన వాళ్ళది తప్పే, అందరి తప్పే. వాళ్ళందరూ ఎవరు? లోక మర్యాదను అనుసరిస్తూ ఉన్న వాళ్ళు. వారికి అప్పుడు సినిమా చూడాలి అంతే, లేకపోతే ప్రాణమే పోతుంది. ప్రాణం పోయినా పర్వాలేదు, అంత గుంపులు గుంపులుగా ఉన్న దాంట్లో పోయి ఎవరు ప్రాణం మీద తెచ్చుకోమన్నారు నిన్ను? నీకు అవసరమా సినిమా? అది నీకు భోజనం పెడుతుందా? అది నిన్ను పోషిస్తుందా? ఇది నీకు తెలియదా? ఈ విజ్ఞానం నీకు తెలియదా? ఇప్పుడు చెప్పండి, ఈ విజ్ఞానం తెలుసా తెలియదా? తెలుసా తెలియదా? మన డబ్బులతోనే వాడు పోషింపబడుతుండు, అందరికీ తెలుసా తెలియదా? మరి తెలిసినా కానీ ఎందుకు వెళ్తున్నావు? ఎందుకంటే ఈ లోకంలో నువ్వు మునిగిపోయినావు, అది లేకుండా ఉండలేని స్థితికి నువ్వు వెళ్ళిపోయినావు. ఇది లోక మర్యాద. ఇలా చేస్తే, ఇలా ఒక క్రైస్తవుడు చేస్తే శిక్ష పొందుతాడు. లోకంతో పాటు నీకు శిక్ష వస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 32వ వచనం తీయండి.
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు
మనము తీర్పు పొందిన లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగా శిక్షింపబడుచున్నాము.
శిక్షా విధి కలుగునట్లు ప్రభువు చేత శిక్షింపబడుతున్నాము.
ఇటువంటి లోకానికి శిక్ష కలుగుతుంది. అటువంటి శిక్షలో నువ్వు కూడా ఉంటావు. మనందరికీ తెలియదా లోతు విషయం? లోతు దేన్ని కోరుకున్నాడంట? చక్కని ప్రదేశం ఉన్నదాన్ని కోరుకున్నాడు. కానీ అది ఏ ప్రదేశం? సొదొమ గొమొర్రా. సొదొమ గొమొర్రా ప్రదేశాన్ని కోరుకొని లోతు పోయి సొదొమలో నివసిస్తున్నాడు.
సొదొమ
కానీ సొదొమ గొమొర్రాలో ఉన్న ప్రాంతపు ప్రజలు, ఆ లోకస్తులు, అక్కడ ఉన్న వారందరూ ఎలా ఉన్నారు?
11:32.
భయంకరమైన పాపులు. వారందరి మధ్యలో నీతిమంతుడైన లోతు బ్రతుకుతూనే ఉన్నాడు, నీతిని కాపాడుకుంటూనే ఉన్నాడు. కానీ ఫలితం ఏమైంది?
కాటపడ్డాయి.
ఏమైంది ఫలితం? అతడు ఎంత నీతిమంతుడైతేంది, పాపపు వ్యక్తులు ఉన్న ప్రదేశంలో నివసించేసరికి దేవుని యొక్క ఆగ్రహం సొదొమ గొమొర్రా పైన దిగింది. లోతు కాపాడబడ్డాడు, కానీ లోతు యొక్క సంపద మొత్తము
అయితే
బూడిద పాలైపోయింది. ఈ లోకంతో స్నేహం చేస్తూ నేను నీతిమంతునిగా ఉంటున్నాను కదా, నాకేమి కాదు కదా అని అనుకుంటే నీకేమి కాదు, నీకున్నదంతా కూడా ఆవిరైపోతుంది, నీకున్నదంతా కూడా బూడిదైపోతుంది. లోతు నీతిమంతుడేనంట. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుండి 8 వచనాలు చూడండి.
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను ముందుకు భక్తిహీనులగు వారికి
మరియు ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారిని దృష్టాంతములుగా ఉంచుటకై వాటికి నాశనం విధించి దుర్మార్గుల కామ వికార యుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
దుర్మార్గుల తప్పించాను.
ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి విన్నవాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుచు వచ్చెను.
తాను వచ్చాను.
ఆ నొచ్చుకున్నాడు అంతే, కానీ అక్కడి నుండి పోలేదు.
అబ్బా, వీళ్ళు చేసిన పాపం నాకు బహునొప్పిగా ఉంది, బహునొప్పిగా ఉంది, బహునొప్పిగా ఉంది. ఎందుకు అక్కడ నుండి వెళ్ళిపోలే? నువ్వు వెళ్ళిపోలేదు కాబట్టి నీ సంపద మొత్తం బూడిద పాలైపోయాయి, అగ్ని గంధకములు కురిసిపోయినాయి, అతని ఆస్తి మొత్తం దహించివేయబడింది. లోతు నీ పిల్లలను తీసుకొని భార్యను తీసుకొని వెళ్ళిపో అని చెప్పి దేవుని దూత లోతును వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టినప్పుడు లోతుకు మరి దేవుని మాట విన్నాడు. ఎందుకంటే నీతిమంతుడైన దేవుని చేత సాక్ష్యం పొందాడు కదా, దేవుని మాట విన్నాడు. ఇద్దరు పిల్లలు కూడా వెనక్కి వచ్చారు. భార్య మాత్రం అయ్యో నా సంపదని వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది.
ఇంకా మర్చిపోతాను.
వెనక్కి మరి చూడకపోతే బాగానే ఉండు, కానీ అక్కడ వెనక్కి ఏమున్నదంతా?
రామకుడు లేదు.
వెనక ఏమున్నది? ఏం కనబడుతుంది? వెనక ఆస్తి కనబడుతుంది, తన డబ్బులు కనబడుతున్నవి. మరి ఇంత పాపము సొదొమలో ఉన్నప్పుడు, గొమొర్రాలో ఉన్నప్పుడు మరి నీవు అక్కడి నుండి వెళ్ళిపోవా? నీ సంపదను తీసుకొని రోజు బాధపడుకుంటా, రోజు నొప్పి పెట్టుకుంటా, రోజు కుమిలిపోకుంటా ఎందుకున్నావు అక్కడ? లోకముతో స్నేహం చేసేవాడు ఒకవేళ నీతిపరుడు అయినా, నీతి కలిగి లోకంతో స్నేహం చేసినా చివరికి అతని పరిస్థితి లోతు పరిస్థితి వల్లే అవుతుంది. నీ నీతి నిన్ను కాపాడుతుంది కానీ నీకున్నదాన్ని కాపాడలేదు. ఇది లోతును బట్టి మనము దృష్టాంతముగా ఉంది. లోక సంబంధి కాకుండా మనం ఉండగలగాలి. లోక సంబంధిగా కాకుండా ఉండాలంటే మనకు కొన్ని ఆయుధాలు ఉండాలి లోకాన్ని జయించడానికి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 14 నుండి
వస్తారు, దారి వస్తారు.
18 వచనాలు ఒక్కొక్కటి చూద్దాం. ఎలాగనగా
నీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని నీతి అను
చాలు చాలు. ఒకటి ఫస్ట్ మనము లోకాన్ని ఎదిరించాలంటే కొన్ని కొన్ని ఆయుధాలు ఇక్కడ ఉన్నవి. కొన్ని ఆయుధాలు. ఫస్ట్ మన నడుమునకు సత్యమను దట్టి కట్టుకోవాలి. దట్టి అంటే బెల్ట్. ఈ బెల్ట్ ఏం చేస్తుంది? ఇప్పుడు నేను బెల్ట్ పెట్టుకున్నాను, ఏం చేస్తుంది? నాకు ఈ బట్టలను స్టిఫ్గా ఉంచుతుంది.
బలంగా
లోకాన్ని జయించాలంటే కొన్ని ఆయుధాలు మనకు అవసరం. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా సాతాను ఆధిపత్యం జరిగిస్తున్నప్పుడు ముఖ్యంగా మన నడుమునకు సత్యం అనే దట్టిని కట్టుకోవాలి. అంటే బెల్ట్ అంటే మనము సత్యాన్ని ధరించుకోవాలి. ఇక రెండవది
నీతి అను మైమరువు తొడుగుకొని, నీతి మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన
అనే మైమరుపు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త. నీతి అనే మైమరువు తొడుక్కోవాలి అంటే మనకు వస్త్రము నీతి అయి ఉండాలి. పాదములకు సమాధానమనే సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుక్కొని అంటే చెప్పులు, పాదములకు సమాధాన సువార్త అనే చెప్పులు, ఆ తర్వాత విశ్వాసం అనే డాలు.
సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుగుకొని
డాలు అంటే అందరికీ తెలుసు కదా, యుద్ధం చేస్తున్నప్పుడు ఒక చేయితో పట్టుకునేది. యుద్ధం చేస్తున్నప్పుడు బాణాలు వేస్తున్నప్పుడు అడ్డగించబడడానికి విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. 17వ వచనంలో రక్షణను శిరస్త్రాణము. శిరస్త్రాణం అంటే తలను కాపాడడానికి రక్షణను శిరస్త్రాణము.
దేవుని వాక్యము.
దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం, దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకోవాలి. బట్టలకు ఒకటి వచ్చింది వేసుకోవడానికి, కిరీటం, ఆయుధం, డాలు, చెప్పులు. యొక్క క్రియలను గెలవగలుగుతాం, ఈ లోకం నుండి గెలవగలుగుతాం. సత్యమును కలిగి ఉండాలి, నీతిని కలిగి ఉండాలి, సమాధాన సువార్త అంటే సువార్తను అంగీకరించి సమాధానం మనలో ఉండాలి, విశ్వాసమును కలిగి ఉండాలి. అటు తర్వాత దేవుడిచ్చే రక్షణను పొందుకోవాలి, దేవుని వాక్యమును కలిగి ఉండాలి. ఇవన్నీ తెలియాలి. వాక్య ఖడ్గం అనేది కూడా ఇంపార్టెంట్, ఒక రకంగా అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి. నీవు నీతిగా ఉంటున్నావు, నీకు సమాధానం ఉంది, నీకు దేవుడు నిన్ను రక్షించుకున్నాడు, సమాధానం అనే చెప్పులున్నవి, రక్షణ అనే శిరస్త్రాణం ఉన్నది, నీతి అనే బట్టను తొడుక్కున్నావు, డాలును చేత పట్టుకున్నావు, విశ్వాసం అనే డాలు. కత్తి కావాలి, అదేంటి? వాక్యం. వాక్యం కావాలి. ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చేది. ఈ వాక్యం మాత్రం వినడం ద్వారా మనం పొందుకునేది. విశ్వాసము, నీతి, రక్షణ, సమాధానం, సత్యం, ఇవన్నీ దేవుడు మనకిచ్చేది, దేవుని దగ్గర నుంచి మనం పొందుకునేది. వాక్యము మాత్రము వినడం ద్వారా మనం పొందుకునేది. అందుకే వాక్యము వినడంలో నిర్లక్ష్యము అసలే ఉండకూడదు. ఎప్పుడైతే నువ్వు వాక్యం వినడానికి నిర్లక్ష్యంగా ఉంటావో నీ ఖడ్గం ఉండదు. ఈ వాక్యాన్ని బహుశ్రద్ధగా వినేవాడిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని వింటావో, వాక్యాన్ని గ్రహిస్తావో, ఇవన్నీ నువ్వు కలిగి ఉంటావో, దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి
అక్కడి నుండి కాదు కానీ ఒక మాట నేను చూస్తాను. మీరు సంపూర్ణ జ్ఞానమును, ఆత్మ సంబంధమైన వివేకమును, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారిగా ఉండాలి. ఇవన్నీ మనము కలిగి ఉంటే, ఎప్పుడైతే నీతి, విశ్వాసము, భక్తి, నీతి, విశ్వాసము, సమాధానము, రక్షణ, సత్యము, న్యాయము, వీటన్నిటిని కలిగి ఉండటంతో పాటు వాక్యమును కూడా మనము కలిగి ఉన్నప్పుడు, వాక్యమును కూడా మనము విన్నప్పుడు దేవుని చిత్తాన్ని గ్రహిస్తాం. ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఇది సరి అయినదా కాదా కాదు ఆలోచన చేయాల్సింది. ఇది సరి అయినదా, ఇది కాదా కాదు, లేకపోతే ఇది తప్ప ఇది ఒప్ప అని ఆలోచన చేయడం కాదు. ఇది దేవుని చిత్తమా కాదా అని ఆలోచన చేయాలి. మరి ఎలా దేవుని చిత్తం తెలుస్తుంది? ఎలా మనము దేవుని చిత్తాన్ని గ్రహించగలుగుతామంటే, ఈ 6 ఆయుధములను మనం కలిగి ఉన్నప్పుడు ఒక ఆయుధం మిస్ అయినా మనం యుద్ధంలో ఓడిపోయే ప్రమాదం ఉంది. ఈ లోకంలో ఉన్న వ్యక్తి లోకం కోసం బ్రతుకుతాడు. లేని వ్యక్తి, నిజమైన క్రైస్తవుడు దేవుడిచ్చే నిత్యత్వం కోసం బ్రతుకుతాడు. ఈ లోకాన్ని అనుసరించే వ్యక్తి కనిపించే వాటిని పొందుకోవడానికి ప్రయాసపడతాడు. లోకానికి దూరంగా ఉన్న వ్యక్తి కనిపించని నిత్యత్వం కోసం ప్రయాసపడతాడు. ఈ లోకంలో ఉన్న వ్యక్తి ఈ లోకాశలకు, శరీరాశకు, నేత్రాశకు, జీవపుడంబానికి లోనైపోతాడు. ఈ లోకాశకు దూరంగా ఉన్న వ్యక్తి, క్రీస్తును వెంబడించే వ్యక్తి లోకాన్ని జయిస్తాడు. ఈ లోకంలో ఉన్న వ్యక్తి వీటిని ఎప్పుడైతే పొందుకున్నాడో లోకం వీటిని ప్రేమిస్తుంది. లోకానికి దూరంగా ఉన్న వ్యక్తి వీటికి ఎప్పుడైతే దూరం అవుతాడో లోకం నిన్ను ద్వేషిస్తుంది. ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్న వ్యక్తి వీటిని పొందుకున్నాడో దేవుడు అతనికి శత్రువు అవుతాడు. ఎప్పుడైతే క్రైస్తవ వ్యక్తి ఎప్పుడైతే వాటిని విసర్జించాడో దేవునికి అతడు మిత్రుడు అవుతాడు. ఏమైనా పిల్లలముగా ఆలోచన చేయాలి, దేవుని యొక్క చిత్తమును అర్థం చేసుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలోనే, ఇప్పుడు మరలా తీద్దాం అక్కడికే. ఇంతకుముందు మన మూలవాక్యంలో యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, లోకమును దాని ఆశ గతించిపోతున్నవి. అయ్యే లోకాశలు కలిగిన వాడు దాని ఆశ, ఆ లోకము రెండు పోతాయి. కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. ఎక్కడి వరకు నిలుస్తాడు? ఎంతవరకు నిలుస్తాడు? చివరి వరకు నిలుస్తాడు. జీవితాంతం వరకు దేవుని చిత్తమును నెరవేర్చాడు కాబట్టి దేవుని రాజ్యంలో నిలుస్తాడు. ఎప్పుడైతే లోకమును మనం పట్టుకొని ఈ శరీరాశ, నేత్రాశ, జీవబుడంబమును మళ్ళీ మనము సాటిస్ఫై చేసుకొని మళ్ళీ మనము సంతృప్తిపరచుకుంటామో అది గతించిపోయేదే కానీ చివరిదాకా వచ్చేది కాదు. ఎఫెసీ 5వ అధ్యాయము 17వ వచనం, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకొనుడి. వివేకముతో దేవుని చిత్తాన్ని గ్రహించుకుందాం. వివేకము కలిగి దేవుని చిత్తం గురించి ప్రార్థన చేద్దాం. నీతిని, సమాధానాన్ని, దయను, సత్యమును ధరించుకుందాం. ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని కనుక్కుందాం. దేవుని చిత్తం ఏదో మీ దేవుడు మీకు తెలియజేస్తాడు. అదేంటిదో నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. 103వ కీర్తన 7వ వచనం. 103వ కీర్తన 7వ వచనం.
మోషేకు తన మార్గములను తెలియజేసెను.
ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను.
ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను.
ఇశ్రాయేలు వంశస్థులకు మాత్రం తన క్రియలను కనపరచను.
తన క్రియలను కనపరచెను.
వాటి మధ్య ఉన్న భేదం తెలుసా మీకు? ఇశ్రాయేలు వారికి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసు.
అయితే మోషేకు మాత్రమే దేవుడు ఎందుకు చేస్తున్నాడో తెలుసు. ఈ రెండు మధ్య డిఫరెన్స్ ఉంది. దేవుడు ఏం చేస్తున్నాడో ఇశ్రాయేలు వారికి మాత్రం తెలుసు. ఆ దేవుడు మనకు పగటి వేళ మేఘస్తంభం, రాత్రి వేళ అగ్నిస్తంభం ఇస్తున్నాడు, బుక్కడు బువ్వ తినడానికి మన్నాను కురిపిస్తున్నాడు. అయితే మోషేకు మాత్రమే తెలుసు అసలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడో మోషేకు తెలుసు. ఇశ్రాయేలు వారికి నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇశ్రాయేలు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. ప్రయాణం చేసినప్పుడు కనాను దేశంకి ఎప్పుడు పోదామా, కనాను దేశంకి ఎప్పుడు చేరుదామని వాళ్ళు ఎప్పుడూ ఆలోచించరు. మాకు నీరు దొరుకుతలేవు, మాకు బువ్వ దొరుకుతలేదు, మాకు చికెన్ దొరుకుతలేదు, మాకు మటన్ దొరుకుతలేదు అని లొల్లిపెట్టారు. కానీ కనాను దేశం ఎప్పుడు వెళ్దామా అని వాళ్ళు ఎప్పుడూ అయినట్టుగా మనం వాక్యంలో చూడం. మోషనే ప్రయత్నం చేస్తుంటాడు, వేగులను పంపిస్తుంటాడు, కనాను దేశం దగ్గరికి వెళ్ళమని పంపిస్తుంటాడు. 6 నెలల ప్రయాణానికి 40 సంవత్సరాల కాలం పట్టింది. వాళ్ళు వెళ్తున్నట్టు ఇశ్రాయేలుకు తెలుసు. ఏది తిరుగుతూ తిరుగుతూ అక్కడికి ఎక్కడికో పోతామని తెలుసు. అయితే మోషేకు మాత్రమే తెలుసు ఈ 40 సంవత్సరాలు ఎందుకు పడుతుందో. మీకు అర్థమవుతుందా? 6 నెలలు పట్టే ప్రయాణము 40 సంవత్సరాలు ఎందుకు ప్రయాణం చేయవలసి వచ్చిందో మోషేకు తెలుసు, ఇశ్రాయేలు చేసిన పాపం వల్ల. కానీ ఇశ్రాయేలుకు అది ఏమీ తెలియదు. వారికి దారి పొడుగున లోకాశలు, శరీరాశలు, నేత్రాశలే. మన్నా కావాలి, మాకు ఊకే కూరగాయల భోజనమేనా, మాకు నాన్ వెజ్ కావాలి. ఇప్పుడు కడుపు నిండితే చాలు. దేవుని ప్రియ పిల్లలంగా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకునే మోషే వలె మనం ఉండాలి. ఎందుకు నీ జీవితంలో ఈ కార్యాన్ని దేవుడు అనుమతింపజేశాడు, ఎందుకు నీ జీవితంలో ఈ పరిస్థితిని దేవుడు ఎందుకు అనుమతింపజేస్తాడో నీవు గ్రహించేవాడిగా ఉండాలి. ఎందుకు నీవు అసలు ఇలా ఉన్నావో తెలుసుకునేవాడిగా ఉండాలి. ఉండాలి అంటే మళ్ళీ గొప్ప గొప్ప ప్రయత్నాలు ఏమి లేవు. దేవుని వాక్యం ఏం చెప్తుంది అది పాటించాలి. రాసిన పత్రిక 13:14లో వారు శ్రేష్టమైన దానికోసం ఎదురు చూశారట. ఈ లోకం మాకు, మేము యాత్రికులము, ప్రయాణికులమని గుర్తెరిగి వారు మరీ శ్రేష్టమైన దానికోసం ఎదురు చూస్తారంట. దేవుని ప్రియమైన పిల్లలముగా ఎందుకు ఒక సంఘటన లేకపోతే ఒక పరిస్థితి నీ జీవితంలో అనుమతింపజేసినప్పుడు అది ఎందుకు నీకు దేవుడు అనుమతింపజేస్తాడో గ్రహించాలి. మోషే వలె దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయాలి. 6 ఆయుధములను కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసము, దేవుని యొక్క న్యాయము, దేవుని యొక్క నీతి, రక్షణ, సమాధానము, వీటన్నిటితో పాటుగా వాక్యము. వీటన్నిటిని ఆయుధాలు కలిగినప్పుడు దేవుని యొక్క చిత్తము నీకు బయలుపరచబడుతుంది. ఇప్పుడు నువ్వు చేసే ప్రార్థన ఏది? నీ చిత్తము నా ఎడల జరిగించు, నీ చిత్తము నాకు తెలియజేయి.
నీ యొక్క ఉద్దేశము నా జీవితంలో జరిగించు, నీ చిత్తమును అర్థం చేసుకునే జ్ఞానము నాకివ్వు. గడిచిన కాలంలో నీ చిత్తము అర్థమైందా కాలేదా పరీక్ష చేసుకోవాలి. పరీక్ష చేసుకొని అర్థం చేసుకోవడంలో మన లోపం ఎంత ఉంది, మనం సరి చేసుకోవాల్సిన విషయాలేవి ఆలోచన చేసుకొని ఈ లోకాన్ని ప్రేమించకుండా ఈ లోకాన్ని ద్వేషించే పిల్లలుగా, శరీరాశ, నేత్రాశ, జీవపుడంభములకు మనం వెళ్లకుండా దేవుని ప్రేమించే పిల్లలుగా ఉందము గాక.